ఎంకి జానపద నృత్య గేయ నాటిక కథారచన నేను. ఎంకి నాయుడుబావల ప్రణయగాథ. కథ. సెక్కిటి సిన్నీమచ్చ, తల్లో పూలు, మెళ్ళో పూసల పేరుతో ఎంకి వంటి పిల్ల లేదోయి లేదోయి, కథలు చెప్పిందంటే కలకాలముండాల. నాయుడు బావతో ఎంతసేపున్నాను ఇడిసి పెట్టలేను, తగువోళ్ళలో మనకు తలవంపులంటూనే నిందించి తను మాత్రం ఇడిసిపెట్టలేక వెనకెనక వస్తూనే వెళుతూ ఉంటుంది. అలా ఎంకి ముచ్చట్లు ఇన్నని చెప్పేది. జాము రేత్రి వేళ జడుపు గిడుపుమని చెట్టు పుట్టా దాటి బావ సేన్లో ఉంటే మెల్లంగా వస్తుంది ఎంకి, సల్లంగా వస్తుంది ఎంకి. సూపులే ఆపేసి రూపుమ ఊసే మరసి ఒకరెరుగ ఇంకొకరు కౌగిల నిద్రోదామని నాయుడు బావ ఆరిపోయకే దీపము వెలుగులో నీ మీద నిలపలేనే మనసు అంటాడు. సుఖంగా రాత్రి గడిచింది. తెల్లవారింది. ఎంకి నిద్ర లేపుతోంది. లేపకే నా ఎంకి, లేపకే నిద్ర, ఈపాటి సుఖము నేనింతవరకు ఎరుగనే, లేపకే నా ఎంకని సరసమాడతాడు. దినచర్యలు ప్రారంభమైనాయి. ఎంకి వాకిలి ఊడ్చింది, కళ్ళాపు చల్లింది, ముగ్గు వేసింది, పూలు కోసింది, తులసిని పూజించింది, భర్త పాద పూజ చేసింది పూలతో. ఎంకి పువ్వైతే బావ వలపు కావాలని, ఎంకి కోయిలైతే బావ రాగం అవ్వాలని కోరుకుంటూ అంత అవినాభావంగా దాంపత్య జీవనం గడపసాగారు. ఓనాడు నాయుడు బావ దూరాన ఉన్న పట్టణంలో సంతకు ప్రయాణమై సక్కదనమున హేమిత్తు సంతన పిల్ల అంటే నువ్వు సల్లంగా ఉండు పద్దాక నాయుడు బావ అంటూ అతని క్షేమాన్నే కోరుకుంటుంది. నీతోనే ఉంటాను నాయుడు బావ, నీ మాటే వింటాను నాయుడు బావ.
అని ఎగిరి గంతేసింది. నిజమైన ప్రేమను కనబరిచింది. సంతకెళ్ళి బావ తిరిగి రాలేదు. ఆలస్యం అయ్యింది. ఎంకి నిరీక్షణలో దూరాన నారాజు కేరాయిడవునో, ఈరోజు నారాతలే రాలపాలో అని వాపోయింది. రేతురొక్కతే బావతో ఆడిన చోట, బావతో జలకాలాడిన ఏటిలో వెదికి చంద్రవంక పోగానే బావ తిరిగి వస్తాడని ఆశించింది. నీళ్లు తేబోతుంటే ఎంట ఎవరో నడిచినట్టుంటాది, అద్దంలో చూస్తుంటే వెనక ఎవరో నవ్వినట్టుంటాది. నన్నిడిసి పెట్టెళ్ళినాడే నారాజు, మొన్న తిరిగి వస్తానన్నాడే అని వాపోయింది ఎంకి. ఆనాటి నావోడ సెందురూడా అలిగి రాలేదో ఈ సెందురూడా అని తన బాధని చంద్రుడితో చెప్పుకుంటుంది ఎంకి. నిద్రలో భావన చూసి మనసు చెదిరింది ఎంకికి. పొరుగు ఊరంతా ఎంకి సరసకు కురికారు. గాలంట ఓయమ్మ, దూలంట ఓయమ్మ అని ఇరుగు పొరుగు వారంతా ఎరగబడినారు. సాటు నుండే ఎంకి సభకు రాజేశాడు. పది మంది నోళ్లలో పడమంట రాశాడు ఉత్తమ ఇల్లాలిని. నాయుడు బావ సంత నుంచి బరువైన సంచులతో తిరిగి వచ్చి నిరీక్షించే ఎంకిని వెనక జన్మలోన ఎవరమో అంటే సిగ్గొచ్చి నవ్వింది సిలకనా ఎంకి. ముందు మనకే జన్మ ఉందిలే అంటే తెల్లబోయి చూసింది ఎం పిల్ల ఎంకి. ఎన్నాళ్ళ మనకులే ఈ సుఖము అంటే కంట నీరెట్టింది ఎంకి. నాయుడు ఎంకిని ఏటి దగ్గరకు లాక్కెళ్ళాడు. పడవ పైకి ఎక్కి ముచ్చటగా గంతులు వేశాడు. ఆడని సుక్క అని ఈడనే గెడయేసి పడవెక్కి భద్రాది పోదామా, భద్రాది రాముణ్ణి చూద్దామా అని ఆశలు కలిగించాడు. సంత నుంచి కొని తెచ్చిన అద్దంలో నాయుడు తన అందం చూసుకుంటుంటే ఎంకి చిలిపిగా అద్దం లాగేసుకుంది.
తను కంటే ఎదుర బావ కూడా కనుపాపలో నీడ చూసుకుంటాది, నొసటను చొక్కెట్టుకుంటాది, కనిపాపలో నీడగని నవ్వుకుంటాది, ముఖము సిటిలిస్తాది, అద్దమేలంటాది అందాలు తెలుప, కంటిపాప చాలదా అని అంటుంది. చక్కదనమునకు ఏమిత్తు సంతన పిల్ల అని నాయుడు బావ ఓ అందమైన పిల్లాడి బొమ్మను కొని తెచ్చి ప్రేమ కానుకగా ఇచ్చాడు. ఎంకితో తీర్థానికెళ్ళాలి, సంకలో పిల్లాడు సంబరాలు పడుతుంటే ఎంకితో తీర్థానికి వెళ్ళాలి అని కొంటిగా ఎంకితో సరసాలాడాడు. ఎంకి కోపంతో నిజంగా బిడ్డను ప్రసాదించలేదని బొమ్మ ఇచ్చినందుకు ఉడికిపోయింది. అవమానంతో ఇంట్లోంచి బావని బయటకు నెట్టి తలుపు వేసింది. అదే సమయంలో దారిని పోయే పది మంది నాయుడిని ఓ పాట పాడమంటారు. ఎంకి పాటనే పాడతాడు. పొరుగమ్మతో నాయుడు వరసలాడే వేళ, పొలమెల్లి పొద్దుపోయి వచ్చే వేళ ఎంకి మండిపడింది. నాయుడు వచ్చిన ఇచ్చిన ప్రేమ కానుక బొమ్మని విసిరికొట్టింది. పడవెక్కి ఎంకి పయనమయ్యింది పుట్టింటికి. అంసల్లే బొమ్మల్లే అందాల భరిణెల్లే చొక్కల్లే ఎంకి తురిగిపోయింది. నాయుడు మారువేషంలో పుట్టింట ఉన్న ఎంకి దగ్గరికి వెళ్ళి సకినం చెప్పాడు. కొద్దిలో వరహాల కొడుకునెత్తేవన్నాడు. ఈ నిజమ్ము తేలాకే ఈనాములిమ్మన్నాడు. ఎంకి గ్రహించి ఉత్త మాటలు నీవి పో అంది, కొత్త పాటలు పాడుకో అంది. వేషం ఊడదీసి అవమానంగా తలిసి ఆవేశంగా ఇంటికి తిరిగొచ్చి, రావద్దే నా పక్క రావద్దే ఎంకి, ఆపొద్దే మన పొత్తులైపోయిన ఎంకి అంటూ ఆక్రోశించాడు. కొన్నాళ్ళు గడిచాయి. ఒంటరితనం భరించలేకపోయాడు. పొలం పనులు ఏవీ చేయలేకపోతున్నాడు.
మనసంతా ఎంకి మీదనే. నీ వెళ్ళిపోయినావంటే పచ్చినై నేనెటో కొట్లాడుతుంటే ఇరుగమ్మలతో నీవా నా ఎంకి ఎకసెక్క మాడుతున్నావు అంటూ వాపోయాడు. పిల్ల పరుగురెళ్ళి మళ్ళీ రాలేదని ఒళ్ళంతా ఉడికెత్తి ఒక్కడే పడుకుంటే గల్లుమంటూ ఎంకి ఇంట్లో కాలు పెట్టాలని ఆశించాడు. ఇంతలోనే పుట్టింటికి అలిగి వెళ్ళిన ఎంకి తిరిగి వచ్చింది. కానీ పిల్లోడిని ఎత్తుకుని మరీ వచ్చింది. ఎప్పటిలాగే ప్రణయ గీతాలు పాడుకుంటూ దాంపత్య జీవితం గడపాలని తాను భావని చేరింది. నీతోనే ఉంటాను నాయుడు బావ, నీ మాటే వింటాను నాయుడు బావ అంటూ ఎంకి భావన చేరింది. నాయుడు ఆప్యాయంగా ఎంకిని పిల్లోని దగ్గరికి చేరదీస్తాడు. ఇది కథ కాదు, వాస్తవగాథ. ఇంటింటా జరిగే ప్రణయగాథ. ఎంకి నాయుడు బావల ప్రేమగాథ. దీనికి ముందు మాటలు నేను రాస్తూ ఒకటి రెండు మాటలు. ఎందరో మహానుభావులు శ్రీ శ్రీ చలం కృష్ణశాస్త్రి, బసవరాజు అప్పారావు, అడివి బాపిరాజు, పారుపల్లి రామకృష్ణయ్య, భమిడిపాటి రామ సోమయాజులు, వేదం వెంకటరామ శాస్త్రులు, గిడుగు రామ్మూర్తి పంతులు, దూరం వెంకటస్వామి నాయుడు, ఎం చలపతిరావు, రుక్మిణీనాథుడు, రజని, పంచాంగుల ఆది నారాయణ శాస్త్రి మరెందరో ఎంకిని గూర్చి ఎన్నెన్నో మాటలు చెప్పారు. అందుకే నేను ఒకటి రెండు మాటలు మాత్రం చెప్పదలిచాను. ఎంకి మీద వ్యాసాలు వ్రాశారు. సాహిత్య గ్రంథాల్లో ఎంకిని గూర్చి పేర్కొన్నారు. ఆంగ్లంలోకి అనువాదం చేశారు. సంగీత విద్వాంసులు నాదం చేశారు. చిత్రకారులు చిత్రాలు వేశారు. గాయకులు గానం చేశారు. నాట్యకారులు అభినయం చేశారు. ఇది తెలుసుకుని నా ప్రత్యేక శైలిలో నేను జానపద నృత్య గేయ నాటకంగా ప్రయోగం చేశాను. విజయవంతమైంది. నా ప్రయోగాలన్నింటిలోనూ ప్రప్రథమ స్థానంలో నిలిచింది. ఎంకి సాహిత్యంలో తెలుగు పస తెలుగు నాదం, తెలుగు రుచి తెలుసుకుని మన జాతి సాంప్రదాయంలో గల సొగసు జీవనము పది మందికి మనసుకు ఎక్కించవలనని నా ప్రయత్నం. ఎంకి పాటలు మొత్తం డెబ్బై ఎనిమిది, ఒక్కొక్కటి ఒక్కొక్క పుష్పరాజం. ఈ పుష్పాలలో ఇరవై రెండు ఎంపిక చేసి నా కథా సంవిధానంలో ముడివేసి ఒక మాలగా చేశాను. మూకాభినయం ద్వారా ఒక పాట నుంచి మరో పాటకి కథ నడిపించాను. కానీ నా మాటలు చేర్చటానికి సాహసించలేకపోయాను. నండూరి వారి వెంకి పాటల్లో ఉన్న గొప్ప భావాన్ని, ఆ భావాన్ని మౌనంగా అన్న ప్రదర్శించాను. కానీ నా మాటలు చేర్చలేకపోయాను. అందుకే అందుకే నేను వ్రాసిన కథ కూడా ఆయన భాషలోనే ఉంటుంది. అది సరే, ఇక ప్రదర్శన గురించి చెప్పాలంటే రంగాలంకరణలో తులసికోట, పెద్దరాయి, రాటపైకి ఎక్కుతున్న పాదు, చెట్ల కొమ్మలతో వాస్తవిక శైలి, రియలిస్టిక్ స్టైల్లో రూపుదిద్దాను. ఇంకా షాడో ప్లేలో మంచం, పడవ, చెట్లు కూడా చోటు చేసుకున్నాయి. హస్త సామగ్రి, హ్యాండ్ ప్రాప్స్, చేతికర్ర, మంత్రదండం, చెంబు, బిందెలు, చీపురు కట్ట, అద్దం, తిలకం, తట్ట, బుట్ట, పార, బియ్యం, అన్నం మూట, బొమ్మ ఉపయోగించాను. ఆనాటి నావోడ చంద్రుడా అలిగి రాలేదో ఈ చంద్రుడా అంటూ చంద్రుడితో ఎంకి తన గోడు చెప్పుకుంటున్నప్పుడు తెల్ల తెర మీద, గగనిక మీద స్పాట్లైట్తో చంద్రబింబాన్ని చెట్ల మాటను చూపించాను. ఆడని చుక్కాని ఏడనే గడయేసి పడవెక్కి భద్రాద్రి పోదామా, భద్రాద్రి రాముణ్ణి సోదామా అని నాయుడు ఎంకితో పాడే పాట షాడో ప్లేలో పడవ మీద చూపించాను. లేపకే నా ఎంకి లేపకే నిదుర అనే పాట నాయుడు ముసుగు తన్ని పడుకుని ఉండగా ఎంకి నిద్రలేపుతున్నప్పుడు షాడో ప్లేగా చూపించి ఒక నకిలీ ఎంకితో అభినయం చేయించి చరణాలు పలికినప్పుడు తన ఊహని తెల్ల తెర మీద, తెల్ల తెర ముందు స్పాట్లైట్ వెలుగులో అసలు ఎంకితో అభినయం చేయించాను.
కథలోని మనిషల్లే కాసింతలో మారి కనికట్టు పనులతో కథ నడుపుతున్నది. పల్లవి అయిన వెంటనే షాడో ప్లే. నాయుడు నకిలీ ఎంకి అభినయాన్ని ఆపి ఈ చరణం మొదలైనప్పుడు తెల్లతెర ముందు స్పాట్లైట్ వెలుగులో అసలు ఎంకి మంత్రదండంతో ప్రత్యక్షమై అభినయిస్తుంది. రెక్కలతో పైకెగిరి సుక్కల్లే దిగుతాది. కొత్త నవ్వుల కులుకు, కొత్త మెరుపుల తళుకు. ఈ చరణం మొదలైనప్పుడు అసలు ఎంకి రెక్కలు కట్టుకుని దేవకన్యలా ప్రత్యక్షమై అభినయిస్తుంది. నాటకం ఇలా ప్రారంభమవుతుంది. తెర తొలగింది. తెల్లని తెర మీద షాడో ప్లే, దాగుడు మూతలాట. నాయుడు కళ్ళకు గంతలు కట్టుకున్నాయి. ఎంకి నాయుడికి దొరకకుండా తప్పించుకుంటోంది. Mime play. అది సంధ్యా సమయం. ఎరుపు పసుపు కాంతుల మేళ మేళవింపుతో లైటింగ్ కల్పించాను. ఎంకి ఆ అంటూ దీర్ఘంగా ఆలపిస్తూ నాయుడు బావకు దో దూరమయ్యింది. వెతికి వేసారి విసిగెత్తి కళ్ళగంతలు తీసి చూడ ఎంకి లేదు. కలిగి చూశాడు. ఎంకి చేష్టలకు నవ్వు వచ్చింది. నవ్వుకున్నాడు. నాయుడు బావ పాట. పల్లవి. ఎంకి వంటి పిల్ల లేదోయి లేదోయి, ఎంకినా వంకింక రాదోయి రాదోయి. చరణం. మెళ్ళో పూసల పేరు, తల్లో పువ్వుల చేరు, కళ్ళెత్తితే చాలు కనకాభిషేకాలు. మరో చరణం. సిక్కిడి సిన్నీ మచ్చ, చెబితే చాలదు లచ్చ, ఒక్క నవ్వే చాలు వజ్ర వైడూర్యాలు. మరో చరణం. పదము పాడిందంటే పాపాలు పోవాలా, కథలు చెప్పిందంటే కలకాలం ఉండాల. తక్కిన చరణాలు కట్ చేశాను. పల్లవిని షాడోలోని మళ్ళీ చరణాలన్నీ తెల్లతెర ముందు స్టేజీ మీద స్పాట్లైట్ వెలుగులో ఎంకి అభినయంలో ప్రదర్శించాను. నాయుడు పాటకి ఎంకి అభినయాన్ని చూపుతూ సౌందర్యాన్ని బట్టి ఎంకి నవ్వులు, ఎంకి రాగాలాపన సూపరింపోజ్ చేశాను. ఈ మొదటి పాట నుంచి తర్వాత రెండో పాటకి మధ్య మైమ్ ప్లే ఇలా సాగింది. మళ్ళీ షాడో ప్లే. నాయుడు పంట పొలాల్లో పంట పంట కాపలా కాస్తున్నాడు. చేతిలో పెద్ద కర్ర, పహరా కాస్తున్నాడు. భుజాల మీద కర్ర వేసుకుని, రెండు చేతులు కర్ర మీద వేసుకుని అటు ఇటు పచార్లు.
ఎంకి వస్తోంది. పులి ముఖవాడం పెట్టుకుంది. నాయుడికి కనిపించకుండా చెట్ల మాటను వచ్చి పులిలా అరిసి నాయుడిని హడలుగొట్టింది. నాయుడు బెదిరిపడ్డాడు. ఎంకి పులి ముఖవాడం తీసి కిలకిలా నవ్వింది. నాయుడు పాట. ఇన్నని చెప్పేది ఎంకి ముచ్చట్లు, ఏటి చెప్పేది నా ఎంకి ముచ్చట్లు అంటూ కొన్ని చరణాలు మాత్రమే ఏరి చేర్చి పాట నడిపించాను. ఈ విధంగా మైమ్ ప్లేతో పాటకి పాటకి మధ్య కాలాన్ని నడుపుతూ మాటలు లేకుండానే మొత్తం నాటకం రెండు గంటలు ప్రదర్శించాను. ఎంకినిగా గూర్చి అలా ఎన్ని మాటలైనా మాట్లాడాలని అనిపిస్తుంది, కానీ మీతో ఒకటి రెండు మాటలు అని మాత్రమే చెప్పాను. ఇక మౌనం పాటిస్తాను ఎంకిని తలుస్తూ. గమనిక: ఎంకిని గురించి అనేక పత్రికల్లో ప్రశంసలు వచ్చాయి. వాటిని మీరు వీడియోలో చూడొచ్చు. ఇందులో ప్రదర్శించిన వారి గురించి, ప్రదర్శన తాలూకు వివరాలు కూడా ఈ వీడియోలో పొందుపరిచాను. నమస్తే. కొత్తపల్లి బంగారరాజు.